డిసెంబర్ ఒకటవ తేదీన హైదరాబాద్లో జరిగే మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని జేఏసీ కన్వీనర్ తోగరి సుధాకర్, గజల్లి లక్ష్మణ్లు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణ అధ్యక్షుడు దాసరి రాములు అధ్యక్షతన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం కరపత్రాలు, వాల్ పోస్టర్లను విడుదల చేశారు. మాలలు అంటేనే మంచికి, వీరత్వానికి, మేధా సంపత్తికి ప్రతీక అని, అలాంటి మాలల మహత్వమైన చరిత్రను, జరుగుతున్న అన్యాయాన్ని, అరాచకాలని, అలానే మాలలపై చేస్తున్న విమర్శలను తిప్పికొట్టాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని, కావున హైదరాబాద్ మహానగరంలో తలపెట్టిన ఈ సింహగర్జనకు మాలలు అధిక సంఖ్యలో తరలివచ్చి ఐక్యతను చాటుతూ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దాసరి వెంకటరమణ, జూపాక సుధాకర్, కుంబాల రాజేష్, పుట్ట మధుకర్, భూపెల్లి మల్లేష్, పల్లె నర్సింగ్, కోడం శ్రీనివాస్, నాగుల దుర్గయ్య, వీరాస్వామి, రవి, రాజన్న, శరత్తో పాటు సంఘ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
జై మాల, వద్దురా నాయన, వద్దురా నాయన, జై భీమ్.
హలో మాల, హలో మాల, హలో మాల, హలో మాల.
ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు.
కలిసి ఉంటేనే
మన ఐక్యత, మన ఐక్యత.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
దళితులను వర్గీకరణ చేసి ఏదైతే తీర్పిచ్చిందో అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాదు, సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన తీర్పు అని మేము భావిస్తూ మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత వివిధ రాజకీయ పార్టీలో ఉన్న దళిత సంఘాల లీడర్లు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, తర్వాత ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని గత నెల పదిహేను రోజుల నుండి వివిధ జిల్లాల్లో నిరసనలు, తర్వాత సభలు, సమావేశాలు నిర్వహించుకుంటూ మా మాలలను చైతన్యవంతులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మంచిర్యాల జిల్లాలో ఏదైతే మాల సంఘాలు, తర్వాత ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో మేము కమిటీలు వేసుకొని ఇవాళ గత నాలుగు రోజుల నుండి వివిధ మండలాలలో తిరుగుకుంటూ మా మాల కులస్తులు అందరూ చైతన్య వంతులు చేస్తూ ఇవాళ హైదరాబాద్లో డిసెంబర్ ఒకటిన ఏదైతే పెద్ద ఎత్తున మాల సింహగర్జన ఉందో దానికి భారీ ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయడానికి కోరుతున్నాము. ఎందుకంటే మాలలు మనము ఎప్పుడు కూడా రోడ్ల మీదకి వచ్చి ఇప్పటి వరకు మన జనాభా ఏంటి, మనం ఏందనే చూపించలేదు. ఎందుకంటే మనము మన పని మనం చేసుకుంటుంటే ఇతర రాజకీయ పార్టీలు కానీ, ఇతర మన కుల సోదరులు కానీ ఏమనుకుంటారంటే వీళ్ళ సంఖ్యాబలం లేదు, వీళ్ళ యూనిట్ లేదనే భావన వస్తుంది. కాబట్టి ఇప్పుడు మన యూనిటీ, మన సంఖ్యాబలం చూపించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో సింహగర్జన భారీ ఎత్తున తరలి వచ్చి మీతో పాటు సమానంగా ఉన్నా తెలియాలంటే ఖచ్చితంగా ఇవాళ మన సంఖ్యాబలం చూపించవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ దయచేసి ఈ మంచి మందమర్రి మండల ప్రజలు, తర్వాత బస్తి వాసులు, తర్వాత గ్రామాలకు వెళ్ళి అందరినీ మనోళ్లను చైతన్యవంతులు చేసి ఈ సభ హైదరాబాద్లో జరిగే సభకు తరలించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆగస్టు నెలలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో వ్యతిరేకిస్తూ మరి రేపు డిసెంబర్ ఒక తారీఖున హైదరాబాద్లో జరిగే మాల సింహగర్జనకు సక్సెస్ చేయడానికి పెద్ద మొత్తంలో మాలలందరూ కలిసి రావాలని, మరి మాలలకు అందరికీ కూడా మరి బాధ్యతగా ఉన్నది. మన మాలల మీద జరుగుతున్నటువంటి దాడులు మరి ఏందయ్యా అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి మనువాదుల పార్టీలో మరి ఎంఆర్పిఎస్ నాయకులు మరి కొంతమంది చేరి మరి మాలలే అన్ని పంచుక తింటారు, మా అన్ని గుంజుక తింటారు, మాలలు అతి తక్కువ ఉన్నారు ఈ రాష్ట్రాలల్లా, మరి మాలలు ఎవరు లేరు, వాళ్లకు పెద్ద మొత్తంలో ఇచ్చుడైతే మా అన్ని గుంజుక తింటారు అని ప్రచారం చేసి మమ్మల్ని జనాలల్లా రాష్ట్రాలల్లా మరి మాలలను చిన్న చూపు చూసే విధంగా సృష్టించి పెడతా ఉన్నారు. కాబట్టి దాన్ని తింపి కొట్టడానికే రేపు మాలలందరూ ఐక్యతగా ఉన్నాము, మేము ఒక్క తక్కువ కాదు, మేము ముప్పై లక్షల మంది ఉన్నాము అని చూపెట్టడానికే రేపు హైదరాబాద్లో జరిగే అటువంటి మాల సింహగర్జనను విజయవంతం చేయాలని ఈరోజు మందమర్రి పట్టణంలో ఈ పోస్టర్ విడుదల చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మాలలందరూ కూడా తన వంతు తోటి అందరం కూడా పెద్ద మొత్తంలో వెళ్ళాలని మాల సంఘం తరఫున మందమర్రి తరఫున కోరడం.